మీడియా సోదరులకు, మిత్రులకు నమస్కారం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల మీద, దళిత, గిరిజన, మైనార్టీ వర్గాల మీద భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించడం జరుగుతూ ఉంది. ఇవన్నీ తట్టుకొని ఎదురొడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా పనిచేస్తూ ఉంటే హత్యా ప్రయత్నాలు, హత్య చేయడం కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకు నిదర్శనమే మొన్న అనంతపురం జిల్లాలో మా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కురుబ కులానికి చెందినటువంటి లింగమయ్య అనేటువంటి వైసీపీ కార్యకర్తను దారుణంగా హత్య చేయడం జరిగింది. కేవలం అతను అధికార పార్టీ యొక్క అక్రమాలను ప్రశ్నించడం, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి బీసీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని అడగడమే అతను చేసినటువంటి తప్పిదంగా, పెద్ద నేరంగా భావించి తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చేపట్టి అతి కిరాతకంగా అతన్ని దారుణంగా హత్య చేయించడం జరిగింది. అనునిత్యం ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మీద ఏదో ఒక చోట భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కడప జిల్లాలో కూడా సుదీర్ఘంగా రాజకీయ నేపథ్యం కలిగినటువంటి వ్యక్తి, మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి పైన కూడా ఒక రాజకీయ కుట్ర ఏ విధంగా జరుగుతూ ఉందో మీడియా సోదరులు, జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు సురేష్ బాబు పైన. మరి ఈ ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏదో యథా రాజా తథా ప్రభు అన్నట్టు మొన్న ఉగాది రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు P4 అనేటువంటి ఒక కార్యక్రమం ప్రారంభించేటువంటి సమయంలో, కూటమి నేతలు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గాని ప్రారంభించేటువంటి సమయంలో బీసీలను ఉద్దేశించి తన బీసీల మీద తనకున్నటువంటి కపట ప్రేమను, అంటే చులకన భావాన్ని వ్యక్తపరచడం జరిగింది. మరి మేధావులు, డిగ్నిఫైడ్స్, ఒక వేలాది మంది ఉన్నటువంటి ఒక మీటింగ్లో బీసీల గురించి ఆయన అన్నటువంటి మాటలు ఏంటంటే, బీసీల ఆలోచనలు ఏ పూటకు ఆ పూటే, బీసీల యొక్క ఆలోచనలు ఏ పూటకు ఆ పూటే అంట. మరి అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు చెప్పినా కూడా వినరు, ఆలోచించరు, వాళ్ళ ఆలోచన విధానమే తప్పు. అంటే కేవలం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి యొక్క సామాజిక వర్గమే సంపన్నమైందమైనట్టు, జ్ఞానాన్ని అంతా కూడుకొని ఉద్భవించినట్టు ఈ భూమి మీద మిగతా బీసీలందరూ కూడా ఎందుకు పనికిరారనేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 150 బీసీ కులాల మనోభావాలు దెబ్బతినే విధంగా, మనోభావాలను కించపరిచే విధంగా ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉండి కూడా ఈ విధంగా మాట్లాడడం ఇది మా బీసీ సోదరులందరికీ కూడా బాధాకరమైనటువంటి విషయం. ఇది క్షమించరానటువంటి తప్పు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక భ్రమలో ఉన్నట్టున్నారు. అంటే సంపన్న వర్గాలే అంతా కూడా ముందు చూపు ఆలోచనతో తెలివితేటలతో పుట్టినట్టు, పేదరికంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆలోచనలు తప్పన్నట్టు, సంపన్న వర్గాల యొక్క ఆలోచనలే ఒప్పన్నట్టు ఆయన ఆలోచించడం జరుగుతూ ఉంది. ఇదే కాదు, గతంలో కూడా అనేక సందర్భాలలో బీసీల పైన, ఎస్సీ ఎస్టీల పైన ఆయన అసహనాన్ని వ్యక్తపరిచారు, చులకన భావాన్ని వ్యక్తపరిచారు. గతంలో కూడా నాయ బ్రాహ్మణ్ సోదరులు వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని అడిగితే మీకు తోకలు కత్తరిస్తా, నా తడాక చూపిస్తా, లోపలేసి మక్కులు ఎరగొట్టిస్తా అని మాట్లాడాడు. ఎస్సీలలో ఎవడైనా పుడతాడా అని అంటారు. మరి అదేవిధంగా యథా రాజా తదా ప్రభ అన్నట్టు పైనుంచి ఏ విధంగా జరుగుతుందో కింది స్థాయిలో కూడా ఎమ్మెల్యేలు కూడా అదే పంతాలో నడుస్తూ ఉన్నారు. చింతమనేని ప్రభాకర్ అనే ఆయన ఎస్సీలకు మీకు బీసీలకు ఎస్సీలకు రాజకీయం ఎందుకు అంటాడు? అంటే ఏమిటిది? అంటే మిమ్మల్ని 43 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జెండా భుజాన మోసి కాయలు కాసి కాసి మీ పార్టీని బతికించినందుకు ఈరోజు బీసీలకు ఈ విధంగా చులకన మాట్లాడడం మీరు మీరన్నట్టు ఏ పూటకు ఆ పూట ఆలోచన కాదు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ రాష్ట్రం ఎవరు అధికారంలో పెట్టాలని డిసైడ్ చేసేది ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు అన్నటువంటి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినట్టున్నారు. మరి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, మీరు పవిత్రంగా భావించేటువంటి భగవద్గీత భూత వర్తమాన భవిష్యత్తు యొక్క సారాంశాన్ని భగవద్గీతలో ఉపదేశించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు వెనకబడ్డ కులం వాడే. మరి ప్రపంచానికి రామాయణాన్ని చాటి చెప్పింది వాల్మీకి మహర్షి బోయవాడు, మా కులస్తు, మా బడుగు బలహీన వర్గాల వాడు. మరి అదేవిధంగా రామాయణాన్ని తెలుగులో రచించినటువంటి మొట్టమొదటి కవయిత్రి మొల్ల కుమ్మరి కులానికి చెందినటువంటి మా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఆమె. సాక్షాత్తు విజయనగర సామ్రాజ్య అధినేత అయినటువంటి శ్రీకృష్ణ దేవరాయల చేతనే సత్కరించి ప్రశంసించి ఆస్థానంలో కొలువుదీరమనేటువంటి చెప్పినటువంటి మహోన్నత మూర్తి కవయిత్రి మొల్ల. మరి అదేవిధంగా కాలజ్ఞాని, భవిష్యవాణి అని పేరుగాంచిన కాలజ్ఞాని శ్రీ శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. అంతెందుకు, మీ పార్టీలో మరి అదేవిధంగా జయంతి వర్ధంతి కార్యక్రమాలకు పూలమాల వేసి నివాళులర్పించేటువంటి జ్యోతిరావు పూలే మా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. అంటే ఇవన్నీ కూడా మీరు నాటకమా? బడుగు బలహీన వర్గాలపైన ప్రేమ అన్నది మాకు బడుగు బలహీన వర్గాల ప్రజలకు సందేహం కలుగుతూ ఉంది.
మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల పునాదుల మీద పుట్టిన మా తెలుగుదేశం పార్టీ, బీసీలకే మా ఆయు, బీసీలకే మాకు అండా దండా అని అంటా అంటాడు. అంటే ఎన్నికలకు ముందు ఒకలాగా మాట్లాడతాడు బీసీల పైన, ఎన్నికల అనంతరం మరోలా వ్యవహరిస్తాడు. ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలను ఉద్దేశించి మంగళగిరిలో కూటమి ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహించినటువంటి జయహో బీసీ, బీసీ జయభేరి కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఇచ్చినటువంటి హామీలు అడగడం లింగమయ్య చేసినటువంటి తప్పిదమా అని మేము అడుగుతా ఉన్నాం. అధికారంలోకి వస్తానే 50 సంవత్సరాలకే బీసీలకు పింఛన్ ఇస్తామన్నారు. అది అడగడం మేము చేసిన తప్ప? అధికారంలోకి రాగానే బీసీలకు రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామన్నారు. మరి ఈరోజు మీరు రక్షణ చట్టం అనేది ఏర్పాటు చేసి ఉంటే లింగమయ్య అనే వ్యక్తి దారుణంగా హత్యకు గురయ్యేవాడా? ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల యొక్క ధనమాన ప్రాణాలకు రక్షణ ఉందా? మరి అదేవిధంగా అధికారం లేకనే యాదవ కులస్తులకు, కురబులకు సబ్సిడీ పైన గొర్రెల పంపిణీ, మేకల పంపిణీ చేస్తామన్నారు. మరి అదేవిధంగా అధికారంలోకి రాగానే ఒడ్డెర కులానికి చెందినటువంటి వాళ్లకు క్వారీలలో, మైనింగ్లలో 50% రాయితీ మీద ఇచ్చి వాళ్లకు హక్కులు కల్పిస్తామన్నారు. ఎక్కడ? మరి అదేవిధంగా అధికారంలోకి రాగానే చేనేతలకు 24,000 రూపాయలు సరిపోవు, మేము అదనంగా ఇస్తామన్నారు. 10 నెలల కాలంలో ఎక్కడది? అధికారంలోకి రాగానే పేదవాడి ఫ్రిడ్జ్గా భావించినటువంటి కుమ్మరి కులస్తులు చేసేటువంటి కుండ, ఆ కుండల కుమ్మరి వృత్తికి సంబంధించి భూమిని కేటాయిస్తామన్నారు, హక్కులు కేటాయిస్తామన్నారు. ఎక్కడ ఇవన్నీ కూడా? అంటే బీసీల ఓట్లు అవసరం కానీ బీసీల యొక్క సంక్షేమానికి సంబంధించి కానీ, బీసీల యొక్క రాజ్యాధికారం దిశగా కానీ, బీసీల యొక్క సామాజిక గౌరవం ఈ తెలుగుదేశం పార్టీకి కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ పట్టదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏరు దాటక ముందు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అనే విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి మొదటి నుంచి కొనసాగుతూ ఉంది. మరి ఈ రాష్ట్రంలో ఈ విధంగా బడుగు బలహీన వర్గాలపైన దాడులు జరుగుతూ ఉంటే నోరు ఇప్పటికైనా నారా చంద్రబాబు నాయుడు గారు ఖండించరు. అంటే కేవలం ఆయన దృష్టిలో బడుగు బలహీన వర్గాలు ఓటర్లు మాత్రమే. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారు అగ్రవర్ణాల యొక్క పల్లకీలు మోసి భుజాలు కాయలు కాచాయి. ఇవన్నీ గ్రహించినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకు రాగానే, అధికారం లేక రాకముందు అసెంబ్లీ నియోజకవర్గాలకు 100 సీట్లు బీసీలు కేటాయించాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాబినెట్లో 50% అవకాశం ఇచ్చాడు. డిప్యూటీ సీఎం బీసీలకు ఇచ్చాడు. మరి అదేవిధంగా 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్లు నియమించి డైరెక్టర్లు నియమించాడు. అంటే బీసీలకు రాజ్యాధికారం కావాలన్నా, ఆర్థిక చేయూత కల్పించాలన్నా, సమాజంలో సామాజిక గౌరవం దక్కాలన్నా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే, జగనన్నతోనే అనేసి లాస్ట్ 5 సంవత్సరాలలో ప్రతి బీసీ సోదరుడు కూడా కళ్ళకు కట్టినట్టు చూపించినటువంటి సామాజిక గౌరవం. మరి అదేవిధంగా ఇంకో విషయం చెప్పనా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి బీసీల మీద ఉన్నటువంటి ఉదార వైఖరి. ఇంకో విషయం ఏంటంటే, ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు స్థానిక సంస్థలలో 50% కన్నా రిజర్వేషన్ దాటకూడదు. అందులో భాగంగానే మనకు గడిచిన 25 స్థానిక సంస్థల్లో 25%తోనే ఎన్నికలు జరిగాయి. అరే మన ప్రభుత్వంలో మనం వచ్చిన తర్వాత ఏ ఒక్క బీసీ సోదరుడికి కూడా స్థానిక సంస్థల్లో కానీ రాజ్యాధికారానికి దూరం కాకూడదు అనేటువంటి ఒక మనిషి మనసున్న మహారాజుగా ఏం చేశాడు తెలుసా? జనరల్ స్థానాల్లో కూడా ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ జనరల్ స్థానాలలో కూడా తన సామాజిక వర్గాన్ని ఒప్పించి మెప్పించి బీసీ సోదరులకు ఎంత మేర నష్టపోయారా అన్ని పదవులు మళ్ళా జగనన్న ప్రభుత్వంలో కేటాయించినటువంటి ఉదారమైనటువంటి మనసు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. మరి అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా 50% బడుగు బలహీన వర్గాలకు ఇచ్చారు. మరి ఇన్ని రకాలుగా గుండెల్లో పెట్టుకుని వచ్చినటువంటి మా నాయకుడికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా అండగా దండగా నిలుస్తాం. ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మోసపూరిత హామీలు ఇచ్చిందో ఆ హామీలు మెడ ఉంచైనా మీ చేత అమలు చేసే దిశగా రాబోయే రోజులలో మేము పనిచేస్తాం. మీకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల సత్తా ఏందో 27లో కానీ 28లో కానీ ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా మిమ్మల్ని ఇంటికాడ కూర్చోపెట్టేదానికే, మిమ్మల్ని గద్దె దించేదానికే బడుగు బలహీన వర్గాల వారు పనిచేస్తారనేసి ఘంటాపదంగా తెలియజేస్తూ, అల్టిమేట్గా ఈ మీడియా సమావేశం ముగించే ముందు రెండే రెండు మాటలు. అంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బీసీలకు మిగిలింది ఏంటంటే బాబు షూరిటీ, బీసీలకు మోసం గ్యారంటీ. బాబు షూరిటీ, బీసీలకు మోసం గ్యారంటీ. బాబు షూరిటీ, బీసీలకు రక్షణ ఉండదు. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో బీసీలు అనుసరిస్తున్నటువంటి సాధక బాధలు. రాబోయే రోజులలో దీన్ని ఖచ్చితంగా ప్రతి బీసీ సోదరుడిని తలుపు తట్టి చైతన్యపరిచి ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పారదోలేదానికి మన జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పనిచేస్తామనేసి తెలియజేసుకుంటూ thank you.